జూబ్లీ హిల్స్లో ఉన్న మినీ టీటీడీ టెంపుల్లో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయండి. నిన్న సాయంత్రం వెళ్ళినాము. మీరు నమ్మరు, అక్కడ అడుగు పెట్టగానే తిరుమలలో అడుగు పెడితే ఎంత ప్రశాంతంగా ఉంటుందో, ఎంత పాజిటివిటీగా ఉంటుందో, సేమ్ అలాగే ఆ అనుభూతి నేను మాటలో చెప్పలేకపోతున్నా. నిజంగా చాలా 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 సంతోషంగా ఉంది. అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత పాజిటివిటీ ఇంకా నాలో ఆ స్వామి కళ్ళలోనే మెదులుతున్నాడు, నాలో ఆ అనుభూతి పోనే లేదు. అక్కడ ఆ గోవిందనామాలు, ఆ లైటింగ్స్, ఆ స్వామి దర్శనం చేసుకున్నప్పుడు ఆ తులసి ఆకుల స్మెల్, ఆహా నిజంగా అద్భుతం అండి, అత్యద్భుతం. తిరుమలకి వెళ్ళట్లేదు, వెళ్ళలేకపోతున్నామని బాధపడేవారు అక్కడికి ఇక్కడికి వెళ్ళండి. ఈ బ్రహ్మోత్సవాలు ట్వంటీ ఫిఫ్త్ వరకు ఉన్నాయంట. అక్కడ చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు కోలాటము, చిన్నపిల్లలు కూచిపూడి అసలు ఎంత బాగా చేస్తున్నారో, రెండు కళ్ళు సరిపోవట్లేదు చూడడానికి, ఎటు చూడాలో అర్థం కావట్లేదు. అంతమంది కోలాటం అయితే ఒక ఐదారు రకాల లేడీస్ వాళ్ళ కాస్ట్యూమ్స్ చేంజెస్ ఉన్నాయి, చేంజ్ ఉన్నాయి. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వాళ్ళ మాస్టర్తో చేస్తున్నారు. చిన్నపిల్లలు బాగా చేస్తున్నారు కూచిపూడి. ఎటు చూడాలో మాకు అర్థం కావట్లేదు. ఎక్కడ చూసినా ఆ వెంకటరమణుని ప్రతిమలు, అసలు మాటలు చెప్పలేకపోతాం. తప్పకుండా నిజంగా దర్శనం చేసుకోండి, వెళ్ళండి. ట్వంటీ ఫిఫ్త్ వరకు బ్రహ్మోత్సవాలు ఉన్నాయి. ఇంకా డెకరేషన్ చేస్తూనే ఉన్నారు, బంతిపూల మాలలు కడుతున్నారు.
లోపలికి అడుగు పెట్టగానే
ఆ పువ్వుల పరిమళము, తులసి ఆకుల అరోమా, కింద ఆ తివాచి, ఆ డెకరేషను, అసలు ఎంత ముగ్ధులమైపోయామో, ఆహా అనిపిస్తుంది. ఎటు చూసినా ఆహా అనిపించింది. అలా వెళ్తూ ఉంటే అక్కడ శ్రీవారి పాదాలు పాదాలకు కూడా మొక్కుకొని అలా రౌండ్గా తిరిగి వస్తుంటే ఒక దగ్గర నాట్య ప్రదర్శన ఎంత బాగా చేశారో. వాళ్ళ ఫస్ట్ పిల్లలు చేశారు, తర్వాత వాళ్ళ మాస్టర్ అనుకుంటా ఆవిడ, తనను టీవీలో కూడా చూసామండి చాలాసార్లు. తన పేరేంటో తెలీదు. తన ముఖ కవలికలు ఎంత బాగా చూస్తుంటే అలాగే మేము ముగ్ధులమైపోయి అలా చూస్తూనే ఉన్నాము చాలాసేపు. చాలా బాగా చేశారు.
అక్కడ పొంగల్ ఇచ్చారు ప్రసాదం. అది తీసుకొని బయటకు వస్తుంటే స్వామివారి ఊరేగింపు. ముందు కోలాటాల మధ్య, అందరి కోలాటాల మధ్య స్వామివారి ఊరేగింపు చేశారు, హారతి ఇచ్చారు. చాలా చాలా బాగా అనిపించింది. మీరు కూడా చూడండి, వీలైతే తప్పకుండా వెళ్ళండి ఈ బ్రహ్మోత్సవాలకి. ట్వంటీ ఫిఫ్త్ వరకు ఉన్నాయి బ్రహ్మోత్సవాలు, తప్పకుండా వెళ్ళండి.
బేగముగ పొగరు వెన్నెల దిగబోసినట్లుండే, పొగరు వెన్నెల దిగబోసినట్లుండే, ఒక్క పరి ఒక్క పరి.
కమలాకుచ చూచుక కుంకుమతో నియతారుని తాతుల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకటశైలపతే. సచతుర్ముఖ షణ్ముఖ పంచముఖ ప్రముఖాఖిల దైవతమాలిమనే శరణాగత వత్సల సారనిదే పరిపాలయ మాం వృషశైలపతే. అతివేలతయా తవ దుర్విషహైరమవేల కృతేరపరాధశతై భరితం త్వరితం వృషశైలపతే పరయా కృపయా పరిపాహి హరే.
ఇంకా అక్కడికి వెళ్ళొచ్చినప్పటి నుంచి నాకైతే స్వామి కళ్ళ ముందు కనబడుతున్నారు. తిరుపతిలో వెళ్తే కూడా అంత బాగా దర్శనం కాదు. ఇక్కడైతే స్వామి ముందు ఐదు నిమిషాలు అలాగే నిల్చొని కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి స్వామి దర్శనం చేసుకుంటుంటే, అంత బాగా అనిపించింది. ఆ అనుభూతి ఇప్పటికీ నేను మర్చిపోలేకపోతున్నా. ఈరోజు శనివారం పూజ చేస్తుంటే కూడా స్వామి నా కళ్ళ ముందున్నట్లే అనిపించి ఎంత బాగా అనిపించిందో. నిజంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తప్పకుండా మినీ టీటీడీ జూబ్లీ హిల్స్లో బ్రహ్మోత్సవాలకి వెళ్ళండి. చాలా చాలా బాగుంది. అక్కడికి వెళ్ళొచ్చినప్పటి నుంచి అయితే నాకైతే మైండ్ పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా బాగా అనిపిస్తుంది. గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈ బుక్ అక్కడ ఇచ్చారండి, వెళ్ళిన వాళ్ళకి ఇస్తున్నారు. ఇక్కడైతే ఇందులో చాలా ఉన్నాయి గోవిందనామాలు, నరసింహస్వామి స్తోత్రము, వెంకటేశ స్తోత్రము, అమ్మ విష్ణు సహస్రనామ స్తోత్రము, సీత సత్యనారాయణ స్వామి స్తుతి. అంటే నాకు వేరే బుక్లో లేనివి చాలా కూడా ఇందులో ఉన్నాయి. నాకైతే బుక్ చాలా నచ్చింది, చాలా చాలా బాగుంది. బుక్ చిన్నదే అయినా కానీ లోపల ఇన్ఫర్మేషన్ అయితే చాలా ఉంది, అంటే చాలా ఉన్నాయి భక్తివి. ఓకే అండి, వీడియో నచ్చితే గోవిందా అని కామెంట్ చేయండి. తప్పకుండా వెళ్ళడానికి ట్రై చేయండి హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే. ఓకే అండి, ఉంటాను, బాయ్.